Hi hello friends, welcome back to Angel Daru. అందరు బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మేము దివాళీకి అయితే ఇంటికి వెళ్ళాము కదండి. ఇంకా ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, మా జర్నీ వీడియో. ఇంకా నైట్ అయితే మేము తీసుకువెళ్ళడానికి అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి, ఫుడ్ ప్రిపరేషను. ఇక్కడ చూస్తున్నారు కదండి, అన్నీ అయితే సిద్ధంగా చేశాను. బావ అయితే ఇంకా ఈ కవర్లో అయితే వేసి ప్యాకింగ్ చేస్తున్నాడు. ఎప్పుడు బావ అయితే ప్యాకింగ్ చేస్తాను, నేను చేసి అయితే అక్కడ రెడీగా పెడతాను. ఈరోజు అయితే నేను రెండు రకాల కర్రీస్ అయితే వండానండి. ఆలూ ఫ్రై చేశాను, ఇంకా సొరకాయ కర్రీ అయితే వండాను, చపాతీ చేశాను, వైట్ రైస్. ఇంకా ఇవన్నీ అయితే ప్యాక్ చేశాడు. ఇంకా తర్వాత బావ అయితే ఇంకా రెడీ అయిపోయాడు, నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. అందరం ఇంకా స్నానాలు చేసి అయితే రెడీ అయిపోయాము. ధార్మిక అయితే పడుకుంది కదండి, తననైతే లేపాను. నైట్ ఇప్పుడు 11 ఓ క్లాక్ అయితే అవుతుందండి. మాకు 12:30కి ట్రైన్ అయితే ఉంది. ధార్మిక చూసారా, అలిగి అయితే కూర్చుంది, లేపి స్నానం పోస్తే. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మెహందీ చూపిరా, మెహందీ చూపి. సూపర్ ఉన్నాయిరా చిన్న మెహందీలు, చిన్న మెహందీ, చిన్న మెహందీలు. జేబులో వేసుకో. నీ బ్యాగులో వేసుకో. ఒకటి బొమ్మ చూడు. దాన్ని అక్కడికి పోదామా? మంచిగా వస్తుంది కదరా లైట్ ఫోకస్. చిన్న పట్టడు.
12:30కి ట్రైన్ కదండి. ఇంకా మేమైతే 11 ఓ క్లాక్ వరకు అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోతాము. మాకు తెలిసిన ఒక అంకుల్ అయితే వస్తారు ఆటో తీసుకొని, ఇంకా తన ఆటోలోనైతే వెళ్ళిపోతాము. మమ్మల్ని స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తారు. మాకు చుట్టూ అయితే మార్కెట్స్ ఉంటాయండి, బట్టల మార్కెట్స్. వాటికైతే లైట్స్ అయితే ఇలా సెట్ చేశారు, దివాళీ కాబట్టి చూసేయండి.
తెత్తా అన్నాడా బాంబులు బాబాయ్? బాబాయ్ బాంబులు తీసుకొస్తా అన్నాడా?
నేను ఏం భయపడను బాంబులతోని.
భయపడవా? అబ్బో, లాస్ట్ ఇయర్ భయపడ్డావు కదా, మరి ఈ ఇయర్ భయపడవా? అట్లా అట్లా అంటావా?
చూసారు కదండి, ఇంకా ఆటో అయితే వచ్చింది. మాకు లగేజీ అయితే ఒకటే ఉందండి, బ్రీఫ్ కేస్, పెద్ద బ్రీఫ్ కేసు. ఇందులో అయితే చాలా లగేజీ ఉంటుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే చాలా లగేజీ అయితే తీసుకెళ్తానండి. ఇక్కడ తీసుకున్న డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ మమ్మీ దగ్గర కుట్టించుకోవడానికి అయితే తీసుకెళ్తాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, సూరత్ సిటీ అయితే చూపిద్దాం అన్నట్టు మీకైతే నేను వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడైతే 12:30 అయితే అవుతుందండి నేను వీడియో తీసుకునే టైంలో. ఫుల్ రష్గా ఉంది, దివాళీ సీజన్ కాబట్టి, ఇంకా నార్త్లో దివాళీ స్పెషల్ కాబట్టి ఫుల్ రష్గా ఉంది. షాపింగ్ ఏరియాస్ కూడా ఇంకా క్లోజ్ చేయలేదు. ఇక్కడ ధార్మిక అయితే ఆటో ఎక్కే వరకు అయితే అలిగి కూర్చుంది కదండి. ఆటో ఎక్కిన తర్వాత ఫుల్ ఎక్సైట్మెంట్గా అయితే ఉందండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాతయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నానని ఇక్కడ వీడియో తీస్తున్నానని ధార్మిక అయితే వెళ్ళి వాళ్ళ పాప పక్కన అయితే నిల్చొని చూస్తుంది చూడండి వీడియోలో పడడం కోసము. ఇంకా తనైతే ఇలా స్టిల్స్ అయితే ఇస్తుంది. వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేయండి. ఇంకా లగేజీ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నామండి లోపలికి. చూస్తున్నారు కదా, ధార్మిక అయితే ముందుగానైతే వెళ్ళిపోతుంది. తనకైతే ఇంకా ఐడియా ఉంది ఎటు వెళ్ళాలి అనేది. ఇంకా ఎప్పుడైతే వెళ్తాం కదండి తనకైతే తెలుసు. ఇంకా రష్ అయితే చాలా ఉంది. నేనైతే ఇక్కడ ఆగమని చెప్తున్నాను. లగేజీ అయితే బాగా ఉంది కదండి. తనైతే వెనక నుంచి నెడుతుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వెనక్కి నెట్టు, వెనక్కి నెట్టు. నెట్టు.
ఇంకా పైకి వెళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామండి. చూస్తున్నారు కదా, ఏ ట్రైన్ వచ్చినా ధార్మిక అయితే ఇలా చెవులు అయితే మూసుకుంటుంది. తనకైతే చాలా భయము ట్రైన్ హారన్ సౌండ్ అంటే. ఇంకా తనకైతే ఫుల్ నిద్ర అయితే వస్తుంది. కాసేపు అయితే మేము ముచ్చట పెట్టామండి నిద్ర తేలిపోవాలని. ఇంకా చివరికైతే మా ట్రైన్ అయితే వచ్చిందండి, చూసేయండి. ఇంకా ట్రైన్ అయితే వచ్చిందండి. మేము వెళ్ళే ట్రైన్ అయితే నవజీవన్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. ఇదైతే అహ్మదాబాద్ నుంచి చెన్నై అయితే వెళ్తుందండి. మధ్యలో మేము మన్సరాలో అయితే దిగుతాము. ఇంకా ట్రైన్ వచ్చిన తర్వాత ధార్మిక ఎక్సైట్మెంట్ అయితే చూసేయండి. తనైతే చాలా ఎక్సైట్మెంట్ అయిపోతుంది, డాన్స్ అయితే చేస్తుంది స్టేషన్లోనే. ఇంకా ట్రైన్ అయితే 12:45కి అయితే వచ్చిందండి. 12:30కి వచ్చే ట్రైన్ 12:45కి అయితే వచ్చేసింది. ఇంకా బావ అయితే చూస్తున్నారు కదా, ఇంకా లగేజీ అయితే సర్దుతున్నాడండి. ఇంకా 2 లగేజెస్ అయితే ఉన్నాయండి. బావదొక బ్యాగు, పెద్ద బ్రీఫ్ కేసు. ఇంకా తనైతే కూర్చుంది, మన సీట్ ఎక్కడ అని అయితే అడుగుతుంది ఇక్కడ.
ఇది ప్లేస్. ఇదే మన ప్లేస్. టీ దమ్ముకున్నావా? టీ టీ తూడిపోయింది రో దానికి.
అమ్మ చూపిస్తా నేను.
అమ్మమ్మకి ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాం?
అప్పుడు
పూరి తిందామా? నేను పూరి అయితే చపాతీ చేసిన. పూరి కావాలా? ఇప్పుడు ఇక్కడ వేయాలి పూరి. చపాతీ చేసుకొని వచ్చిన. చపాతీ చపాతీ నువ్వు తింటావా చపాతీ?
నాకు ఇయ్యాలి.
ఆ?
ఏంటిది? క్రిస్పీలా ఉందా? గుర్ర ఎట్లా కొడతారు వాళ్ళు? మంచి గుర్ర అంటారు. ఏమంటారు వాళ్ళు? ఎట్లా సౌండ్ చేస్తారు?
అమ్మ, నేనే తింటా.
నువ్వు?
Headphone charger data cable.
Daru. అవి పెట్టవా? పాప గన్ కొనియాడట. ఇదే గన్ ఇట్లా.
నా దగ్గర గన్ను ఉన్నది.
నీ దగ్గర గన్ ఉన్నదా? ఎక్కడున్నది?
వేడి వల్ల మంచిగా పెట్టలే. మన ఇంట్లో పెట్టినా సూరత్లో ఇంట్లో లేరు. ఉన్నదా?
ఇంకా ధార్మిక ఉంది వాళ్ళ పప్ప అయితే కాసేపు అయితే ఆడుకుంటున్నారండి. ఇక్కడ నేనైతే వీడియో తీస్తున్నానైతే ఇంకా చూస్తున్నారు కదా, వీడియోని చూస్తూ అయితే ఇలా ఆట అయితే పెట్టారు కాసేపు. ఇంకా వాళ్ళిద్దరు కలిసారనుకోండి ఒకరినొకరు కిస్లు ఇచ్చుకోవడం కానీ లేకపోతే నవ్వుకోవడం కానీ ఇదే సరిపోతుంది. ఇంకా సైడ్ లో అయితే మ్యూజిక్ అయితే పెట్టిందండి. మా పక్కన కూర్చున్న ఆంటీ అయితే సాంగ్స్ పెట్టారు. ఇంకా తను సాంగ్స్ పెడితే ధార్మిక అయితే ఇక్కడ డాన్స్ చేస్తుంది. అందుకోసమే నేనైతే మ్యూట్ అయితే చేశానండి, సౌండ్ ఏం పెట్టలేదు, కాపీరైట్ పడుతుంది కాబట్టి. ఇంకా మా స్టేషన్ అయితే వచ్చేసిందండి. ధార్మిక అయితే ట్రైన్ లో ఇలా అల్లరి చేసింది, ఎంజాయ్ చేసింది, ఫుల్ ఎగ్జైట్మెంట్ గా అయితే ఉంది. ఇంకా మా స్టేషన్ వచ్చేసిందని ఇంకా బావ అయితే లగేజ్ అయితే బయటికి అయితే తీస్తున్నాడు. ఇంకా ఒక 2 స్టేషన్స్ ముందైతే బావ హడావిడిగా అయితే చేస్తాడండి. చూస్తున్నారు కదా, ఇంకా మా స్టేషన్ కొంచెం దగ్గరలో ఉంది. బావ అయితే ఇలా లగేజీ అయితే తీసి ముందుగానే బయట పెట్టేస్తాడు. ఇంకా ధార్మిక దిగుతున్నాను అనే ఎగ్జైట్మెంట్ లోనే ఉంది. చూస్తున్నారు కదా, ఫుల్ గా ఎగ్జైట్మెంట్ అవుతుంది. ఇంకా ట్రైన్ లో అయితే ఏవి వస్తే అవి కొనేయమని అయితే ఇలా అల్లరి చేస్తదండి ఎప్పుడు పడితే అప్పుడు. ఇంకా తనైతే ఇలా డాన్స్ చేస్తూ అయితే కాసేపు నిలబడింది. ఇంకా మేము డోర్ దగ్గర అయితే నిలబడ్డామండి. మా స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసింది. మేము దిగేసరికి అయితే మా మరిది కొడుకు మా అల్లుడు ముగ్గురు అయితే వచ్చి ఉన్నారు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
హలో కలుగున్నా, నీకు బాగా అవుతుంది ఈ మాటలు. ఓ ముసలమ్మ, ఇది చూడు.
ముసలమ్మ, ఇది చూడు ముసలమ్మ. ముసలమ్మ. హాయ్ అండి ఫ్రెండ్స్, మా మిల్సియా చి మిల్సియా అంట చి మా ధార్మిక ఆటో నడుపుతుంది. ధార్మిక, ఇది చూడండి ధార్మిక ఇటు నడుపుతుంది. మా వాడు నరేష్ డ్రైవింగ్ చేస్తున్నాడు.
వీడియో చూసినందుకు thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.